వీడియో ఇంట్రెస్టింగ్ ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఈరోజు వర్క్ ఏంటంటే మా ఊర్లోనే కాంపౌండ్ వాళ్ళకి పట్టీలు పెట్టడానికి వచ్చామన్నమాట. నేను సీను, ఇతనే సీను. సీను ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్.
ఇతనే సీన్ అనమాట. ఇది చేశాడు. ఇదిగో దీనికేమో నేను మాలు కొట్టినా కట్ చేశాడు. నెక్స్ట్ ఏమో ఆ వర్క్ ఉందనమాట. నా జాత మేస్త్రి అనమాట సీను. సీన్కి ఇంకా పెళ్ళి కాలేదు. ఎవరన్నా కామెంట్ చేయాలంటే కామెంట్ చేయండి. మంచి వ్యక్తి అనమాట సీను. నాలాగే ఏం మందు బొందు అలాంటివి ఏం తాగడనమాట. చాలా ఇంటెలిజెంట్ ఫెలో, వర్క్ పట్ల చాలా ఆసక్తి కలిగిన వ్యక్తి అనమాట. ఇవన్నీ అబద్ధాలు అనుకోకాకండి, నిజమే. నిజాలు చెప్తే ఎప్పుడు మీరు నమ్మరు కదా, అందుకే నిజాలే చెప్తున్నాను. బ్యాక్ కెమెరా ఒకసారి ఆన్ చేస్తే చూడండి. ఈరోజు ఈ వర్క్ చేసామన్నమాట. కాంపౌండ్ వర్క్ ఈ డిజైన్ కనిపెట్టుకుంటే చాలా బాగుంటుంది. కలర్స్ వేసిన తర్వాత ఇంకా మంచి లుక్ వస్తుంది అనమాట. ఇదే విషయం ఈరోజు వీడియో ఇదేనమాట. సీను ఏమైనా చెప్తావా?
ఏముందన్న, ఏం లేదు.
ఈ ఫీల్డ్లోకి వచ్చినందుకు నీకు ఎలా అనిపిస్తుంది?
కొంచెం సంతోషంగానే ఉంది.
ఇంకొక విధంగా
ఒక విధంగా పర్లేదు.
బాగానే ఉందన్న. డబ్బులు అవన్నీ బాగానే వస్తున్నాయి కదా.
వస్తున్నాయి. కాకపోతే మమ్మల్ని ఎవరు గుర్తించడం లేదు.
గుర్తించడంలా గుర్తింపు కోసం మనం ట్రై చేద్దాం, గట్టిగానే ట్రై చేద్దాం.
ఓకే.
అరే కొండయ్య ఒకసారి ఇటు చూడమ్మా. అరే ఇటు చూడు ఒకసారి. ఈడే అందగాడు కొండయ్య.
ఎందుకంటే ఆ అందానికి, ఆ ఫేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
పాపం రష్మిక వదిలేసేళ్ళకి బాధతోటి రోజు వారంలో 6 రోజులు ఇంటికాడ ఉండేవాడు ఇప్పుడు 7 రోజులు పనికి వస్తుండ అనమాట. ఇది విషయం.